బ్రాహ్మణుడై కూడా శస్త్రం పట్టిన పరశురాముని కథ మీకు తెలుసా? ఒకసారి భూమాత పరమాత్మని వేడుకుంది. నా భుజాలపై అధర్మపు భారంగా క్షత్రియుల అణచింపు పడుతోంది, నన్ను రక్షించండి శ్రీహరి అని. విష్ణువు తన ధ్యానంలో నిశ్శబ్దంగా వినిపిస్తున్న ఆ అర్ధరాత్రి వేదనను గమనించి ఒక కొత్త అవతారానికి సిద్ధమయ్యాడు. అదే బ్రాహ్మణ రూపంలో యోధుడిగా. ఋషి జమదగ్ని మరియు ధార్మికురాలు రేణుకా దంపతులకు ఒక మహాశక్తివంతుడు జన్మించాడు. పాపాలు కరిగే కన్నులతో, రాగిలాంటి వర్ణంతో, పవిత్రమైన శరీరధారణతో అతనెవరో కాదు, భవిష్యత్తులో పరశురాముడవుతాడు. శివునికి తపస్సు చేసి అతని నుంచే ఒక అద్భుతమైన ఆయుధాన్ని పరశును పొందాడు. అప్పటి నుండి Parashurama అని పిలువబడ్డాడు. ఒకరోజు రేణుక పరధ్యానంతో ఆలస్యం చేయడంతో జమదగ్ని కోపంతో రాముని ఆజ్ఞిస్తాడు, నీ తల్లిని సంహరించు అని. విధేయతకు ప్రతిరూపంగా కన్నీటి పాతాలతో తన తల్లిని సంహరిస్తాడు. తర్వాత తండ్రి అతని విధేయతకు ముచ్చటపడి తల్లిని తిరిగి జీవింపచేస్తాడు. కార్తవీర్యార్జునుడు అన్యాయంగా కామధేనును లాక్కెళ్ళి జమదగ్నికి అవమానం కలిగించాడు. Parashurama కోపంతో నిండిపోయి రాజును వధించాడు. రాజకుమారులు తిరిగి వచ్చి జమదగ్ని మహర్షిని హత్య చేయడంతో Parashurama అంతరంగా విరిగిపోయాడు. ఓ యోధుడిగా గుండె తడిసిపోవడం, కన్నీటి మార్పు కోపంగా మారడం, అదే ఆ మలుపు. ఇకపై అధర్మం చేసే వారిని తక్షణమే నాశనం చేస్తాను. అప్పటి నుంచి Parashurama 21 సార్లు భూమి మీద క్షత్రియులను సంహరించాడు. రక్తపాతం ద్వారా శాంతిని తీసుకొచ్చాడు. పరశురాముని కోపం క్షత్రియులను శాంతపరిచింది, కానీ అతని ఆత్మ మాత్రం ప్రశాంతమైంది కాదు. ఇంకా పరిణితి కోసం, మరింత ధర్మబోధ కోసం ఆయన జీవితంలో ఒక కొత్త దశ ప్రారంభమైంది.
వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి mokietown కి. తర్వాతి వీడియోలో కలుద్దాం.